దేవునికి మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని మహా కృపను బట్టి ప్రత్యేకంగా మేము అనంతపురంలో ఉన్నాం. నిన్నటి నుండి దేవుని రాజ్య సువార్త సభలు దైవజనులు మిస్సెస్ సామ్యూల్ గారు ప్రారంభించారు. నిన్నటి నుండి సభలు జరుగుతున్నాయి. ప్రత్యేకంగా విజయవాడ నుండి దైవజనులు జాకో పౌల్ గారు రెండు రోజులు కూడా వర్తమానం అందించుతున్నారు. మొదటి రోజు దైవజనులు వర్తమానం అందించారు. ఈ రెండు రోజు సాయంత్రం సువార్త సభ ఉన్నది. ప్రత్యేకంగా నిన్న రాత్రి తొమ్మిదిన్నరకు ప్రయాణమై ఉదయం తొమ్మిదిన్నరకు మరలా మేము అనంతపురం చేరుకున్నాం. ప్రత్యేకంగా ఈ విలువైన సమయంలో కొద్ది నిమిషాలు ప్రార్థనలో గడపాలని, ప్రత్యేకంగా అదేవిధంగా అనంతపురం మీటింగ్స్ సభల విషయం కూడా మీకు తెలియపరచాలని ప్రత్యేకంగా లైవ్ ఇవ్వటం జరుగుతున్నది. యేసుక్రీస్తు నామంలో లైవ్లో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి మన కృపానిధి పరిచర్య తరపున అందరికీ వందనాలు తెలియపరుస్తున్నాను. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్. ప్రత్యేకంగా అనంతపురంలో నిన్నటి నుండి సభలు జరుగుతున్నాయి. గత రాత్రి మొదటి రోజు సభను దేవుడు ఆశీర్వాదకరంగా జరిగించారు. అదేవిధంగా ఈ రెండో రోజు కూడా సాయంత్రం సువార్త సభ ఉన్నది అనంతపురంలో. రేపు పగలు సేవకుల సదస్సు ఉన్నది. ప్రత్యేకంగా దైవజనులు Apostolic Christ Church Vijayawada pastor Jacob Paul గారు దేవుని యొక్క వాక్యం అందిస్తున్నారు. మాకు ప్రత్యేకంగా దైవజనులు ఆత్మీయ నాయకులుగా ఉండి ప్రతి నెల సేవకుల సదస్సు ఏర్పాటు చేసి దైవజనులు మమ్మల్ని ఎంతగానో బలపరుస్తూ ఉన్నారు. ఆయన నామమునకే మహిమ కలుగును గాక. ప్రత్యేకంగా ఈ విలువైన సమయంలో ఈరోజు అనంతపురంలో రెండో రోజు సభ ఉన్నది సాయంత్రం.
మిస్సి పౌలన్న, మిస్ సామ్యుల్ అన్న ప్రత్యేకంగా రెండు రోజులు సభలు ఏర్పాటు చేశారు అనంతపురంలో. దేవుని మహాకృపను బట్టి అనంతపురం సమీపంలో ఉన్నవారు సభల్లో పాల్గొనండి. దూరంగా ఉన్నవారు ప్రత్యేకంగా ప్రార్థన చేయండి. మనం దేవుని సన్నిధిని ఆశ్రయించడం చాలా గొప్ప ఆశీర్వాదకరము. ప్రత్యేకంగా లైవ్లో పాల్గొంటున్న వారు అనంతపురంలో నిర్వహించుతున్న సభల్లో అనంతపురానికి సమీపంలో ఉంటే ఒకవేళ మీరు సభల్లో మీరు పాల్గొనవలసిందిగా మనం చేస్తున్నాను. గత రాత్రి మొదటి రోజు సభ నిర్వహించడం జరిగింది. రోజు రెండో రోజు, ఈ రోజుతో చివరి రోజు అండి. దయచేసి అనంతపురం సమీపంలో ఉన్న వారందరూ కూడా సభలో పాల్గొనవలసిందిగా మనం చేస్తున్నాను. ప్రస్తుతం మేము విజయవాడ నుండి అనంతపురం చేరుకున్నాము. దేవుని మహాకృపను బట్టి సాయంత్రం సువార్త సభలో పాల్గొంటాము. దేవుని మహాకృపను బట్టి రేపు పగలు సేవకుల సదస్సు ఉంటుంది. ఈ విషయాలన్నిటి కొరకు మీరు ప్రార్థన చేయండి. మీ కొరకు మేము ప్రత్యేకంగా ప్రార్థన చేస్తాము. దేవుని మహాకృపను బట్టి మనం సమయం అనక అసమయం అనక దేవుణ్ణి స్తుతించడం, ప్రార్థించడం చాలా గొప్ప ఆశీర్వాదకరం. ఎందుకంటే దినములు చెడ్డవి, దినములు చెడ్డవి గనక మనం సమయాన్ని వృధాగా పోనీకోకుండా సమయాన్ని మనం సద్వినియోగపరచుకోవటం చాలా గొప్ప ఆశీర్వాదకరం. దినాల్లో మనం చూస్తే సమయాన్ని వృధాగా పోనిచ్చేవారు చాలామంది ఉన్నారు. మనం సమయాన్ని వృధాగా పోనివ్వటం వలన మనకు ప్రయోజనమేమీ లేదు. ఎందుకంటే పోయిన సమయం మరలా తిరిగి రాదండి. పోయిన సమయం మరలా తిరిగి రాదు. చూడండి, వయస్సు యవన వయస్సు ఉంటుంది. యవన వయస్సు పోతే మరలా తిరిగి రాదు. అలాగనే సమయం కూడా పోతే మరలా తిరిగి రాదు. సమయం అనేది చాలా విలువైనది. మనం సమయాన్ని వృధాగా పోనిస్తూ ఉంటాం. దయచేసి మనం సమయాన్ని ఎప్పుడైతే వినియోగించుకుంటామో, సమయాన్ని ఎప్పుడైతే మనం సద్వినియోగపరుచుకుంటామో, దేవుడు అనుగ్రహించు ఉన్నతమైన మేలులు మనం పొందుకోగలుగుతాం.
ప్రత్యేకంగా లైవ్లో నేను అనంతపురం మీటింగ్స్ విషయం మీకు తెలియపరచాలని సిద్ధపడ్డాను ఒకటి. రెండోది, లైవ్లో మీ కొరకు ప్రత్యేకంగా ప్రార్థించడానికి నేను సిద్ధపడ్డాను. దేవుడు మిమ్మల్ని అన్ని విషయాల్లో ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్. అందరూ బాగున్నారా? దేవుడు మిమ్మల్ని అన్ని విషయాల్లో ఆశీర్వదించునుగాక. దేవుని మహాకృపను బట్టి మరొకసారి నేను మీకు తెలియపరుస్తున్నాను. అనంతపురం సమీపంలో ఉన్నవారు దయచేసి అనంతపురం సమీపంలో ఉన్నవారు అందరూ కూడా సభల్లో పాల్గొనవలసిందిగా మనం చేస్తున్నాము. అదేవిధంగా మీ ప్రార్థన అవసరతలు ఉంటే ప్రత్యేకంగా మీరు తెలియపరచండి. మీ కొరకు మేము ప్రత్యేకంగా ప్రార్థన చేస్తాము. దేవుణ్ణి మహాకృపను బట్టి పరిశుద్ధ గ్రంథంలో మనం దేవుణ్ణి వాక్యం చదివి కొద్ది నిమిషాలు మనం దేవుని వాక్యం ధ్యానించి మనం ప్రార్థనలో ఏకీభవించడం. పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తే కీర్తనలు మొదటి కీర్తన మొదటి వచనం, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దేవారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వల్లే నుండును. అతడు చేయునదంతయు సఫలమగును. దుష్టులు అలాగను నుండక గాలి చెదరగొట్టు పొట్టు వల్లే నుందురు. కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులను, నీతిమంతుల సభలో పాపులను నిలవరు. నీతిమంతుల మార్గం యెహోవాకు తెలియను, దుష్టుల మార్గం నాశనమునకు నడుపును. చూడండి, మనం చదివిన వాక్య భాగంలో మనం ఆశీర్వాదకరంగా ఉండాలి అంటే ఇక్కడ మనం ఒక మూడు ప్రాముఖ్యమైన విషయాలు మనం చూడగలుగుతాం. ఒకటి, దుష్టుల ఆలోచన చొప్పున నడవకూడదండి. దుష్టులు అంటే మనం ప్రత్యేకంగా చూస్తే మూర్ఖత్వం కలిగిన వారు, తల్లిదండ్రులు చెప్పిన మాట వినరు, దుష్ట ఆలోచనలు చేస్తుంటారు. అంటే ఎవరికి కీడు చేయాలి, ఎవరిని హతమార్చాలి, ఎవరికి హాని చేయాలి అని దుష్టులు ఆలోచన చేస్తూ ఉంటుంటారు. అయితే మనము దుష్టుల ఆలోచన చొప్పున నడవకూడదు. దుష్టులు ఒక ఆలోచన చెబుతారు మనకి, ఇలా చేయాలి, అలా చేయాలి, మేము ఇలా నడవాలనుకుంటున్నాం, మీరు కూడా నడుస్తారా, మాతో కలిసి మీరు సహవాసం చేస్తారని చెప్పి దుష్టులు ఆలోచన చేస్తారండి. మనం దుష్టుల ఆలోచన చొప్పున మనము నడవకూడదు. రెండు, పాపుల మార్గమున మనము నిలవకూడదు. క్రైస్తవులారండి, ప్రార్థన చేస్తానండి, మీ కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తాను. ఇంకొక ఐదు నిమిషాల్లో ఈ యొక్క వాక్య సందేశం ముగించి మీ కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తాను. ప్రత్యేకంగా పాపుల మార్గమున నిలవకూడదు. పాపులు అంటే ప్రియమైన దేవుని వారలారా, మనం చూస్తే ప్రత్యేకంగా పాపులు అంటే ఈ లోకంలో ఇహలోక మాలిన్యం తమ కంటనిచ్చి, చూడనండి, నేత్రాశ, శరీరాశ, జీవ డంబం కలిగి జీవిస్తుంటుంటారు. ఆ పాపుల మార్గమున మనము నిలవకూడదు. మూడు, అపహాసకులు కూర్చుండే చోటన మనము కూర్చుండకూడదు. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దేవారాధన మనం ధ్యా దానిని ధ్యానించే వారమై మనం ఉండాలి. ఎప్పుడైతే మనం దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ఉంటామో, నీటి కాలువన యారను నాటబడిన చెట్టు వల్లే మనము ఉంటామండి. ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చి చెట్టు వల్లే ఉంటాం. దేవుడు అట్టి రీతిలో మనల్ని ఆశీర్వదిస్తాడు. మనం మంచిగా జీవించాలి. మనం మన జీవితం మన ఇష్టం అని చెప్పి మనం లోకానుసారంగా జీవిస్తే, ఒకటి దేవుని నామం దూషించబడింది, రెండోది మనం భక్తి విధానంలో దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని మనం పొందుకొని పొందుకోలేము. మన ద్వారా దేవుని నామం దూషించబడకూడదు, దేవుని నామం మహింపరచబడాలి. బైబిల్లో ఒక మాట ఉంటుంది, యోహాను సువార్తలో పదిహేనవ అధ్యాయం ఐదవ వచనంలో, మీరు ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును, మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును. మనం ఫలించాలి. ఈరోజు మనం చదివే కీర్తనలో అతడు నీటి కాలువల యారన నాటబడినదై కాలమందు ఫలమిచ్చు చెట్టు వల్లే ఉంటారంట. మనం ఫలం ఇవ్వాలంటే నీటి కాలువను యోరన మనము నాటబడాలి. అంతేకాదు, మనం ఫలించాలి అంటే ఆయనలో మనం అంటుకట్టబడి ఉండాలి. అప్పుడు మనం బహుగా ఫలిస్తామండి. దేవుని మహాకృపను బట్టి ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం. మరి మీ ప్రార్థనా అవసరతలు మీరు ప్రత్యేకంగా తెలియపరచండి. మీ కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేయటానికి మేము సిద్ధముగా ఉన్నాం. ప్రైజ్ the lord అండి. Praise the Lord. Praise the Lord అండి. ప్రార్థన చేస్తాము, ప్రార్థన చేస్తామండి. మీ భర్త గారి కొరకు ప్రార్థన చేస్తాం. అంతేకాదు, మీకు గృహం దేవుడు దయచేసినట్లు ప్రార్థన చేస్తాం. అప్పుల భారం కూడా తొలగిపోనట్లు ప్రార్థన చేస్తాం. ప్రార్థన చేస్తామండి. మీరు చెప్పిన ప్రతి ప్రార్థన అవసరత నిమిత్తం మేము ప్రార్థన చేస్తాము. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ప్రత్యేకంగా బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాను. అయ్యా, సిస్టర్ గారిని జ్ఞాపకం చేసుకోండి, తమ భర్తను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అక్రమ సంబంధం నుంచి విడిపించండి, త్రాగుడి నుంచి విడిపించండి. ఆ కుమారుని ప్రతి విధమైన వ్యసనాల నుండి విడిపించి, విగ్రహారాధనను విడిపించి గొప్ప రక్షణ కుమారుడికి దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. అయ్యా, బిడ్డల పట్ల గొప్ప కార్యం జరిగించి కుటుంబంలో ఉన్న అసమాధానాన్ని తొలగించండి, గొడవలు విభేదాలు తొలగించండి, బిడ్డలను సమాధానపరిచి మేలుతో నింపండి, కుటుంబాన్ని ఆశీర్వదించండి అయ్యా, దీవించండి. పరిశుద్ధుడా, బిడ్డలకు అప్పుల భారం తొలగిపోవును గాక. అప్పుల భారం నుండి విడిపించండి. గృహము లేదయ్యా, గృహము దయచేయండి. బిడ్డలకు కావలసిన శ్రేష్టమైన దీవెన ఆశీర్వాదం బిడ్డలకు ప్రసాదించండి. నిశ్చయముగా బిడ్డలను ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం అయ్యా. నీ సన్నిధి బిడ్డలకు తోడుగా ఉంచి కాపాడండి. భర్తను అయా సహోదరిని వారి యొక్క బిడ్డలను కుటుంబాన్ని క్షేమంతో నింపి కాపాడి ఆశీర్వదించమని దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. దయచేయండి, మీ కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తాం. దేవుడు మీ కుటుంబాన్ని ఆశీర్వదించును గాక. ఆమేన్. క్రైస్తలాడండి.
రజియా సుల్తానా గారి కొరకు మనం ప్రార్థన చేద్దాం. మ్యారేజ్ కొరకు, మ్యారేజ్ ప్రాబ్లం క్లియర్ అయినట్లు, దేవుడు వారి ఎడల గొప్ప కార్యం జరిగించినట్లు మనం ప్రార్థన చేద్దాం. క్రైస్తల అను బర్త్డే ప్రైస్తలాడండి. ప్రైస్తలాడు. ప్రార్థన చేస్తాము. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ప్రత్యేకంగా అను కొరకు ప్రార్థన చేస్తున్న బిడ్డకు దీర్ఘాయు, మీ శక్తిని బలమునిచ్చి అభిషేకించండి అయ్యా. కృపాక్షేమములే మీ బిడ్డ వెంట వచ్చును గాక, ఆశీర్వదించండి. అదేవిధంగా అయ్యా రజియా గారి కొరకు, సుల్తానా గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. బిడ్డల ఎడల కార్యం జరిగించి బిడ్డల యొక్క మ్యారేజ్ విషయంలో అద్భుతం జరిగించి సహాయం చేయండి, కార్యం సఫలం చేయండి. బిడ్డలకున్న కొదువులు తీర్చి నీవే దర్శించి మాట్లాడి కార్యం సఫలం చేయమని, బిడ్డలు నిశ్చయముగా మీరు ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థించుచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. క్రైస్తలాడండి. ప్రార్థన చేస్తామండి, ప్రార్థన చేస్తాం. Praise the lord. హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. దానియేలు గారు ప్రైజ్ the lord అండి. Praise the lord. దేవుణ్ణి మహా కృపను బట్టి ప్రార్థన అవసరతను వారు మీ పేరు, అదేవిధంగా మీ ప్రార్థన అవసరతను తెలియపరచండి. మీ కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తాము. నిన్న నేడు నిరంతరం మారనే మారవు, నా జ్ఞాపకాలలో చెరగని వాడవు. నిన్న నేడు నిరంతరం మారనే మారవు, నా జ్ఞాపకాలలో చెరగని వాడవు. నీవే నీవే నమ్మదగిన దేవుడవు, నీవు నా పక్షమై నిలిచేయున్నావు. నిన్న నేడు నిరంతరం మారనే మారవు, నా జ్ఞాపకాలలో చెరగని వాడవు. యేసయ్యా నీ మహిమైశ్వర్యము ఆదరించెనే నిత్యమైన నీ కృపతో విడువదే నన్నెల్లప్పుడూ కృప, మాణిక్యమణులను మరుపించెనే కృప, విడువదే నన్నెల్లప్పుడూ కృప, మాణిక్యమణులను మరుపించెనే కృప, విస్తరించెనే నీ కృప తలంచినప్పుడు. నిన్న నేడు నిరంతరం మారనే మారవు, నా జ్ఞాపకాలు చెరగని వాడవు. నిన్న నేడు నిరంతరం మారనే మారవు, నా జ్ఞాపకాలలో చెరగని వాడవు. నీవే నీవే నమ్మదగిన దేవుడవు, నీవు నా పక్షమై నిలిచే ఉన్నావు. నిన్న నేడు నిరంతరం మారనే మారవు, నా జ్ఞాపకాలలో చెరగని వాడవు. Praise the lord. ఈ సమయంలో మరి అనంతపురంలో ఈరోజు చివరి రోజు సభ నిర్వహించడం జరుగుతున్నది. ఆ సభ కొరకు అదేవిధంగా రేపు పగలకాల సమయంలో సేవకుల మీటింగ్ ఉన్నది. ప్రార్థన చేద్దాం. దైవజనులు దేవుడు బలంగా వాడుకొని దీవించినట్లు, ఆరోగ్యం దైవజనులకు ప్రభు దయచేయనట్లు, అదేవిధంగా ఆయా ప్రాంతాల నుండి వస్తున్న వారందరికీ దేవుడు తోడై ఉండి కృపతో నడిపించి గొప్ప కార్యాలు జరిగించినట్లు మనం ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాము. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, సర్వాధికారి, అనంతపురం పట్టణాన్ని ప్రేమించి ప్రత్యేకంగా అయా రెండు రోజులు సభలు నిర్వహించడానికి మీ దాసులను నిస్సి సామ్యులు గారిని మీరు బలపరిచారు. మొదటి రోజు సభను ఆశీర్వాదకరంగా జరిగించారు. రెండు రోజు సభలో మీ సన్నిధి తోడుగా ఉంచి గొప్ప కార్యములు జరిగించండి అయ్యా. అయ్యా మీ యొక్క నామమునకు మహిమ తెచ్చుకోండి. వాతావరణం అనుకూలపరిచినందుకు నీకు స్తోత్రములు. దైవజనులు మీరు బలపరిచి వాడుకోండి. ఆయా ప్రాంతాల నుండి వస్తున్న వారందరినీ కూడా సురక్షితంగా క్షేమంగా నడిపించి మహిమ పొందమని ప్రార్థన చేస్తున్నా. అయ్యా మీ సన్నిధి తోడుగా ఉంచి గొప్ప కార్యాలు జరిగించండి. పరిచర్య యొక్క సరిహద్దులను విశాలపరచండి. అయ్యా నిస్సు సామ్యులు గారిని దీవించి కోటాలు రెండు రోజులు కూడా జయకరంగా జరిగించి రేపు పగలు సేవకుల సదస్సులో కూడా తోడుగా ఉండండి. అన్ని విషయాలు తోడుగా ఉండి నీ కృప ద్వారా బలపరిచి గొప్ప కార్యాలు జరిగించి మహిమ పొందమని యేసు నామంలో ప్రార్థించుతున్నాం తండ్రి, Amen, amen, amen. Praise the Lord. సరే, మంచిది. దేవుని మహాకృపను బట్టి ప్రార్థన చేయండి. ప్రత్యేకంగా ఇరవై ఆరో తారీఖు ఏటూరు గ్రామంలో రమేష్ గారి యొక్క గృహంలో ప్రార్థన కూడిక ఉంటుంది. ఇరవై ఏడో తారీఖు పునరుద్ధాన ఆరాధన క్రమాలు ఉంటాయి. అదేవిధంగా సాయంత్రం ఇరవై ఏడో తారీఖు ప్రతి నెల ఇరవై ఏడవ తేదీన నిర్వహించుతున్న సువార్త సభను ప్రారంభిస్తున్నాం. అందరూ సభలో పాల్గొనండి. దైవజనులు జాకబ్ పౌలు గారు ఆ సభలో పాల్గొని దేవుని వాక్యం అందిస్తారు. అందరూ ప్రార్థనలో పాల్గొనవలసిందిగా మనం చేస్తున్నాము. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ప్రత్యేకంగా లైవ్లో బిడ్డల కొరకు ప్రార్థించడానికి నువ్వు ఇచ్చిన కృపను బట్టి నీకు స్తోత్రం. ఆశీర్వదించి కార్యం సఫలం చేసి మహిమ పొందండి, దీవించండి. నిశ్చయముగా నీ సన్నిధి తోడుగా ఉంచి మహిమ పొందమని అయ్యా ఆశీర్వదించి నీ కృపల వర్ధిల్ల చేయమని యేసునామములో ప్రార్థించుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రైజ్ the lord అండి, ప్రైజ్ the lord. అందరికీ వందనాలు.